గాంధీ గారు నమస్తే అండి. మరి నిన్న బీఆర్ఎస్ ఆవిర్భావ సభలో కేసీఆర్ గారు మాట్లాడుతూ గతంలో అసెంబ్లీలో తెలంగాణ అనే పదాన్ని మాట్లాడకూడదని చెప్పి నిషేధించారు chandrababu naidu అని చెప్పేసి ఆయన కామెంట్ చేస్తున్నారు. ఎలా చూస్తారు ఈ కామెంట్స్ అసలు?
సరే, chandrababu naidu గారి సంగతి ఏమో నాకైతే తెలియదండి. ఎందుకంటే ఆయన ఇవాళ ముఖ్యమంత్రి, ఆయాల ప్రతిపక్ష హోదాలో ఉన్నాడేమో. అసలు ఆ రాత్రి ఆడు కేసీఆర్ గారు మాట్లాడింది వాడు ముఖ్యమంత్రి లెవెల్లో మాట్లాడా, లేకపోతే ఒక చిన్నపిల్లగాడి లెవెల్లో మాట్లాడా, ఒక రౌడీగా మాట్లాడాడా వాడు డయాస్ మీద? ఏ కోణంలో మాట్లాడాడు వాడు? కాంగ్రెస్ పార్టీ ఒక విలనా? వాడు అసలు మైండ్ ఉందా, మైండ్ లేదా? వాడికి మైండ్ ఏమైనా పోయిందేమో. మరి వాడికి ఎన్ని సంవత్సరాలు నాకైతే తెలీదు. మరి వాడికి మైండ్ ఏమైనా పోయిందేమో. అసలు నీకు రాష్ట్రం విభజించింది ఎవరు? మేము అనుభవిస్తున్నారు యాదవా, కాంగ్రెస్ అనుభవిస్తున్నారు నీ మూలానా? ఆయాల ఏమన్నాడు? ఈ రాష్ట్రానికి మీరు తెలంగాణ రాష్ట్రం ఇస్తే నేను ఎస్సీల్ని ముఖ్యమంత్రిని చేసి నేను కుక్క కాపలా కాస్తాన్నాడు యదవా, ఎదవన్నారు యదవా. మరి అవన్నీ మర్చిపోయాడా వాడు? వాడి కుటుంబం మొత్తం కలిసి వెళ్ళి సోనియా రాహుల్ గాంధీ కాళ్ళ మీద పడ్డారు. మీరు మాకు తెలంగాణ ఇస్తే మా పార్టీ మీ పార్టీలోకి ఏలైనా చేస్తా ఉన్నాడు ముండా, చలి ముండా, సాలిసాల ముండా వాడు తెలంగాణ వాడు కేసీఆర్ గాడు. మరి ఆ మాటలే ఎవడు మర్చిపోతారు? మరి ఎస్సీలకి ఇవ్వాలి కదా, ఎస్సీలకి ఎందుకు ఇవ్వాలి ముఖ్యమంత్రి? నువ్వెందుకు కూర్చున్నావు ముఖ్యమంత్రి? చాలి చాలా దద్దమ్మ కాంగ్రెస్ ఇలా అంటావు ఇలా అంటావు నువ్వు. ఏం చేసింది కాంగ్రెస్? ఎప్పుడైనా సరే 40 సంవత్సరాలు కాంగ్రెస్ పరిపాలించింది. ఎక్కడైనా ఒకరి మీద కేసు నిరూపించారు మీరు? బోఫర్స్ కేసు కానీ ఏదైనా సరే, బొగ్గు కేసు కానీ, మరి టెలికమ్యూనికేషన్ కేసు కానీ, ఒక్క కేసు ఎవరికైనా శిక్ష పడిందా? ఈ కేసులో ఎవడెవడున్నాడు తెలుసా అంటారు నీకు? నీకేం తెలీదు? దద్దమ్మ ఎవడుంటే వాడి కాళ్ళు పట్టుకొని కొన్నాళ్ళ ఎన్టీ రామారావు కాళ్ళు పట్టుకొని పిల్లగాడికి ఎన్టీఆర్ అని పేరు పెట్టుకున్నావు. పలికి ఎవడన్నా పెట్టుకుంటాడంట పేర్లు? మరి కొన్నాళ్ళేమో ఈడి కాళ్ళు పట్టుకున్నావు, chandrababu naidu కాళ్ళు. chandrababu naidu కాళ్ళు పట్టుకొని నీకు మంత్రి పదవి లేదని నువ్వు ఇదొకటి బుధాన్ని వేసుకొని వచ్చావు. బుధాన్ని వేసుకొస్తే మాకు తెలిసి తెలియని మా సోనియమ్మేమో గబగబ వాడు చెప్పాడు, ఈడు ఆ కుప్పుల రాజుగాడి మాటిని, ఖర్గే గాడి మాట, మల్లికార్జున మాటిని, రాష్ట్రాన్ని చిదంబరం మాట, చిదంబరం గాడు ఒకడు ఉన్నాడు మాకు పనికి మాలినోడు, ఎప్పుడు కేసులే వాడి మీద, ఆడి మాటలిని రాష్ట్రం ఎడగొట్టింది. ఎడగొట్టి ఇలా అనుభవిస్తుంది. ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో 42 సీట్లు 41 సీట్లు గెలిచావరా కేసీఆర్గా. దద్దమ్మ 89లో ఎన్ని గెలిచావరా? కాంగ్రెస్ ఎన్ని గెలిచిందిరా? 2004లో ఎన్ని గెలిచింది? 2009లో ఎన్ని గెలిచింది? పనివా పనికి మాలినోడా, ఇలా నీ మొనారు కదంట్రా వీళ్ళు మొత్తం నక్సలైట్లో. పనికి మాలిన మాటలు మాట్లాడతారు డయాస్ ఎక్కి. ఒక చీఫ్ మినిస్టర్గా, ఒక మాజీ చీఫ్ మినిస్టర్గా బ్రహ్మాండంగా మాట్లాడుతూ నేర్చుకో. సబ్జెక్ట్ తెలియకపోతే రా దగ్గర రా, నేను చెప్తా ఇట్ట మాట్లాడాలి ఇట్ట మాట్లాడాలని. 10 సంవత్సరాలు పదవి ఏడిచావు, ఏం బాగు చేశా, ఏం బాగు చేసావు అంట. నువ్వు పెట్టిన డ్యాములు అవన్నీ నువ్వు కట్టినయా? ఏడ తెచ్చి కట్టా డబ్బులు? ఏడ తెచ్చి కట్టావు డబ్బులు? హైటెక్ సిటీ, ఇంటర్నెట్ ఈమెయిల్ ఇవన్నీ డెవలప్ చేసి chandrababu డెవలప్ చేసి వస్తే వాటితో కట్టావు నువ్వు. మరి ఎందుకు ఇలా హైదరాబాద్ని ప్రత్యేక రాష్ట్రం చేస్తా అంటే హైదరాబాద్ ఎందుకు చేయలేదు? డబ్బులు పోతాయనే ఆదాయం పోయిద్దనే కదా నీకు. నువ్వు ఉన్న నియోజకవర్గంలో ఎంత ఆదాయం ఉందా? మాకు ఆదాయం పెంచా నువ్వు తెలంగాణకి. chandrababu naidu పెంచిన ఆదాయం తప్ప మీలో ఎవరైనా సరే, మీ హరీష్ రావు కానీ, మీ కేటీఆర్ కానీ, నువ్వు కానీ, మీలో ఎవరైనా మాట్లాడేవాళ్ళు ఉంటే దమ్ము ధైర్యం ఉంటే డిబేట్ పెట్టండి. మీరు నువ్వు ఎక్కడ పెంచావో నేను మాట్లాడదాం. మరి మీరు మాట్లాడే మాటలన్నీ దద్దమ్మ మాటలు మాట్లాడుతున్నారు. మీరు పెంచారా? chandrababu naidu పెంచాడు, సరిపోయింది అది. 2004 వరకు chandrababu naidu పెంచాడు, దానికి రాష్ట్రానికి దాన్ని అనుభవిస్తున్నారు మీరు. కాదని మేము అనం. మమ్మల్నే అరే ఇంద్రా కేసీఆర్గా మమ్మల్ని 17,000 కోట్ల అప్పు రెవెన్యూ లోటుతోటి కట్టు బట్టలతోటి మమ్మల్ని బయటికి పంపించారు. మాకు సిగ్గు శరం ఉంది కాబట్టి మేము ఇలా కూర్చొని అదే బట్టలతోటి అదే తిండితో తిండి తిన్నో తినకో బతుకుతున్నారు మేము. నీకు మళ్ళీ మాకు మా రాష్ట్రానికి ఏమి లేవు వనరులు. నీకెందుకు లేదురా? నీకు కావాల్సినంత కలప ఉంది, టేకు ఉంది, కావాల్సినంత ముగ్గు ఉంది. ఏమనుకున్నా నీకు మరి హైటెక్ సిటీ ఉంది. ఎంత ఎంత నిలవ ఉండాడు నువ్వు? మళ్ళీ ఇన్ని లక్షల కోట్లు అప్పు ఎందుకు చేశారు నువ్వు? దిగిపోతా దిగిపోతా. నీకు నిలవిచ్చింది సోనియా గాంధీ, ఇవ్వలేదా? ఇది కూడా అబద్ధం నేను మాట్లాడేది. పనికి మాలిన దద్దమ్మ, పలికిన మాలిన మాటలు మాట్లాడద్దు, నిజం మాట్లాడుతూ నేర్చుకోండి. ఏ రాజకీయ నాయకుడైనా సరే, ఏ పార్టీ వాడైనా సరే, మా కాంగ్రెస్ పార్టీకి కూడా చెబుతున్నా, నిజం మాట్లాడుతాం తెలుసుకోండి, నిజాన్ని కాపాడండి, ధర్మాన్ని కాపాడండి, ధర్మం మిమ్మల్ని కాపాడిద్ది.
అంటే గాంధీ గారు, ఇక్కడ తెలంగాణలో పూర్తి స్థాయి రాజకీయాల్లో chandrababu naidu లేకపోయినా కూడా ఈరోజు chandrababu నాయుడే ఈ తెలంగాణ పదాన్ని ఉచ్చరించకూడదు అని నిషేధించాడని చెప్పేసి మాట్లాడడం కానీ, ఆయన మీద విమర్శలు చేయడం కానీ ఎలా చూడొచ్చు అంటారు అసలు?
ఇప్పుడు chandrababu naidu గారిని ఏమనకూడదు మనం ఇప్పుడు, ఎందుకంటే chandrababu naidu గారు పుట్టిన ఆముదంలో మునిగి ఉన్నాడు.
ఏమండి, ఎందుకని?
ఎందుకనంటే ఏం చెబుతా చెప్పారు ఇంత ముంగల, వాడు chandrababu naidu అనొద్దన్నాడు, తెలంగాణ పేరు ఎత్తొద్దన్నాడు అని ఆయన చెబుతున్నాడు. వాడు యాదవా, వాడు ముగ్గులు వేసుకునేవాడు, వాడు ముగ్గులు వేసేవాడు. ఇంకా అనకూడదు, ఇంకా నీచాతి మాటలు వస్తున్నాయి, నా కడుపు మండుతుంది. chandrababu naidu అడ్మిటేషన్ ఏంది, ఆ గాలివాడు అడ్మిటేషన్ ఏంది, కేసీఆర్ గారు అడ్మిటేషన్ ఏంది చెప్పమను. chandrababu naidu విమర్శిస్తే అసలు ఆయనకే కాదు, మా రాహుల్ గాంధీ గారు కూడా విమర్శించరు chandrababu నాయుడిని, ఖర్గే గారు కూడా విమర్శించరు. ఇవాళకి లేదు ఉందా వాళ్ళ నోటి కూడా ఎప్పుడన్నా మీరు విలేకరులు మాట విన్నారా, చెప్పడం విన్నారా, విమర్శించడం విన్నారా చంద్రబాబుని? వాళ్ళే కాదు, ప్రపంచ దేశాల్లోనే చంద్రబాబు నాయుడిని విమర్శించే స్తోమత ఎవరికి లేదు.
ఎవరికీ లేదు, ఏ పార్టీకైనా లేదు, జాతీయ పార్టీకైనా లేదు, ప్రాంతీయ పార్టీలకైనా లేదు, ఎవరికైనా లేదు, అంతే.
అంటే ఇప్పుడు టీఆర్ఎస్ బీఆర్ఎస్కి కూడా మార్పు చేశారు. అసలు వీళ్ళు అధికారంలోకి వచ్చిన 10 సంవత్సరాల్లోనే ఈ తెలంగాణను కానీ హైదరాబాద్ను కానీ గతంలో కంటే ఎక్కువ డెవలప్ చేసాం, ఆ వనరులన్నీ కూడా ఇప్పుడు కాంగ్రెస్ అనుభవిస్తుందని చెప్పేసి కూడా నేను ఆవిర్భావ సభలో మాట్లాడడాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అదే మా తాతయ్య మునుసూపు చేశాడు ఈ ఊరికి, మా మేనమాలు కూడా మునుసూపులే. నేనంట గాంధీనగర్లో పుట్టానని మా తాత మా అమ్మని కన్నా నాన్న నా పేరు గాంధీ అని పెట్టాడంట. అది మొన్న తెలిసింది నాకు. మా నాన్న పెట్టుకుంది ఏంది, వాళ్ళ నాన్న పేరు పెట్టుకున్నాడు మా తాత పేరు జానకి అయితే జగన్మోహన్ రావు అని ఆయన పెట్టుకున్నాడు, మా నాన్న పెట్టుకున్నాడు.
జగన్మోహన్.
మా నాన్న పేరు కాదని పిల్లల మా అమ్మమ్మ వాళ్ళు ఈ పేరు పెట్టి అట్టుంటుంది. ఈ ముండలు పెడతాం, కేసీఆర్ గారు పెడతాం. ఎవడో సిద్ధాంతి నాబట్టి ఎద వచ్చి చెబుతాడు, ఆ ఎద మాటలు నమ్మి పెట్టుకుంటాడు. దానికి ఎవడు ఏం చెబుతాం, మనం చెప్పేది కాదు కదా. వాడు ఎందుకు పెట్టుకున్నాడు అనేది వాడి మనసులో మాట అది. అంతేగాని పబ్లిక్ ఏమైనా చెప్పాడా నేను ఎందుకు పెట్టానని చెప్పలేదు వాళ్ళకి. హరీష్ రావు చెప్పలా, కేటీఆర్ చెప్పలే, ఎవడు చెప్పలేదుగా మరి అది.
నుంచి ఉంటాను అక్కడ, కొన్ని సంవత్సరాల నుంచి ఉంటాను అక్కడ. పట్టా ఇచ్చినందుకు బాగానే ఉంది, హ్యాపీ.
అంటే అర్హులైన ప్రతి ఒక్కరికి పట్టా ఇస్తున్నారా లేదంటే కొంతమందికి మాత్రమే ఇస్తున్నారా?
అందరికీ ప్రతి ఒక్కరికి ఇస్తున్నారు. అది దాంట్లో డోకేం లేదు, దాని గురించి ఆలోచించాల్సిన పని లేదు. అర్హులు పని ప్రతి ఒక్కరికి ఇస్తున్నారు,
అంటే వైసీపీ వాళ్ళకి ఇవ్వట్లేదు, టీడీపీ వాళ్ళకి సానుభూతి పరులకి మాత్రమే ఇస్తున్నారని ఒక ప్రచారం తీసుకొస్తా ఉన్నారు. ఇది ఎంతవరకు నిజం? మీరు పట్టా అందుకున్నారు కదా ఈరోజు.
అందరికీ ఇస్తున్నారు. దాని గురించి వాళ్ళని వీళ్ళని సమస్య లేదు, ప్రతి ఒక్కరికి ఇస్తున్నారు.
అవునండి.
అది
ఏంటండి అసలు 100 పడకల హాస్పిటల్ కూడా మంగళగిరి ప్రజల నిమిత్తం నేను కడతాను ఈ రోజు అని చెప్పేసి ఒక మాట మాట్లాడడం నారా లోకేష్ గారు, ఈ నియోజకవర్గాన్ని ఒక ఆదర్శప్రాయమైన నియోజకవర్గంగా నేను తీర్చిదిద్దుతానని చెప్పేసి మాట్లాడడం కానీ ఎలా అనిపిస్తుంది అసలు ఈ మాటలు వింటా ఉన్నాను?
ఈ పట్టా ఇచ్చిన దాంట్లోనే తెలుస్తుంది కదా, ఈగాడే నెరవేరుస్తాడని, గ్యారంటీ చేస్తాడని నమ్మకం.